అందరికీ హాయ్ అండి, welcome back to my channel Quick Recipes Telugu. Veg, non veg బిర్యానీస్లోకి use చేసే జీలకర్ర పొడి, మెంతిపిండి నేను ఎలా చేసి పెట్టుకుంటానో ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక టీ గ్లాస్ వరకు జీలకర్ర వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. జీలకర్ర తొందరగా వేగిపోతుందండి. దగ్గరుండి కలుపుతూ ఒక 1 మినిట్ వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవడమే. జీలకర్ర అనేది మాడకుండా మనం వేయించుకోవాలి. మాడితే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది, ఫ్లేవర్ మొత్తం డిఫరెంట్గా ఉంటుందండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టీ గ్లాస్ వరకు మెంతులు వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఒక 2 మినిట్స్ వరకు వేయించుకోవాలి. జీలకర్ర అనేది 1 మినిట్లో వేగిపోతుంది. మెంతులు కొద్దిగా టైం పడుతుంది వేగడానికి, సో కలుపుతూ వేయించుకోవాలి. మెంతులు అనేది కొద్దిగా లైట్గా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవడమే. వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ధనియాలు వేసి లో ఫ్లేమ్లో ఒక 1 మినిట్ వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. 10 లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ బియ్యం, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, 3 యాలకులు, కొద్ది దాల్చిన చెక్క వేసి ఒక 1 మినిట్ వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. సాజీరా అనేది లాస్ట్లో వేసుకుందాం, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ వేయించుకుందామండి లో ఫ్లేమ్లో. అందరూ ధనియాల పొడి అంటే ఓన్లీ ధనియాల వరకే వేయించుకొని మిక్సీ పట్టుకుంటారు. కొందరు ధనియాలు దాంతోపాటు వెల్లుల్లిపాయలు వేయించి మిక్సీ పట్టుకుంటారు. మేమైతే ధనియాల పొడిని ఈ విధంగా వేయించుకొని పెట్టుకుంటామండి. ఏ కర్రీస్లోకైనా garam masala యూజ్ చేయకుండా ఇది వాడుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సాజీరా వేసి వెంబటే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. చల్లారక వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టి హెయిర్ టైట్ కంటైనర్స్లో కానీ, గ్లాస్ జార్స్లో కానీ, లేదంటే స్టీల్ వాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. నేను చిన్న చిన్న గ్లాస్ జార్స్లో స్టోర్ చేసుకున్నానండి. ఇది వచ్చేసి నాకు ఒక 2 వీక్స్ వరకు వస్తుంది. నాకు ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టి పెట్టుకోవడం అంటే ఇష్టం. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే నా వీడియోకి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే please subscribe to Quick Recipes Telugu. మరో కొత్త వీడియోతో రేపు కలుద్దాం. Until then bye.